హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే లాస్ట్ శ్రావణ శుక్రవారం ముందు రోజు అనమాట. మా అమ్మాయి గడపలకి పసుపు, కుంకుమ అలాంటివన్నీ పెట్టేస్తుంది. ఇది శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసుకున్న వీడియో అన్నమాట. అదే రోజు నాగపంచమి, శ్రావణ శుక్రవారం 2 కలిసి వచ్చినాయి. అందుకని చెప్పేసి టెంపుల్కి వెళ్దామని రెడీ అయ్యాను. యాక్చువల్గా అయితే నాకు అంతకన్నా 1 వీక్ నుంచి శ్రావణ శుక్రవారం ముందు ఒక 1 వీక్ నుంచి నాకు వైరల్ ఫీవర్ స్టార్ట్ అయిందనమాట. కోల్డ్, కాఫ్, వైరల్ ఫీవర్, అస్సలు హెల్త్ బాగాలేదు. హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ వైరల్ ఫీవర్ అని చెప్పారు. మొత్తం బాగా ఒళ్ళో జ్వరాలు, వైరల్ ఫీవర్స్ ఇవి బాగా ఉన్నాయి. దీనికి మెడిసిన్ అనేది కోర్స్ వాడితే తగ్గిపోతుంది, ఏం కాదు అని చెప్పేసి చెప్పారనమాట. 3 డేస్ ఉందండి వైరల్ ఫీవర్ అయితే. నెక్స్ట్ ఇంకా 1 వీక్ వరకు కోల్డ్, కాఫ్. ఇప్పుడు నేను వాయిస్ రికార్డ్ చేసేటప్పుడు కూడా నాకు కోల్డ్, కాఫ్ అనేది ఇంకా ఉన్నాయన్నమాట. బయట క్లైమాటిక్ కండిషన్స్ సరిగ్గా లేకపోవటం వల్ల అసలు వర్షాలు లేవు, విపరీతమైన ఎండలు, క్లైమేట్ అస్సలు బాగాలేదు. దానివల్ల వైరల్ ఫీవర్స్ అవి బాగా వస్తున్నాయంట. అంతేకాకుండా నేను అలా ఉండి కూడా టెంపుల్కి ఎందుకు వెళ్ళానంటే నాగపంచమి, శ్రావణ శుక్రవారం 2 కలిసి వచ్చినాయి. నాగపంచమి అనేసరికి సెంటిమెంట్తో వెళ్ళాలి, ఆ రోజు వెళ్ళి పుట్టలో పాలు పోయాలి అని చెప్పేసి ఫీవర్గా ఉన్నా కూడా అస్సలు హెల్త్ బాగాలేదు. అయినా సరే లేచి ఇంట్లో పనులు చేసుకొని రెడీ అయ్యి గుడికైతే వెళ్ళి వచ్చామన్నమాట. గుళ్ళో అసలు వీడియో తీయలేదండి, ఎందుకంటే నా వల్ల అస్సలు కావట్లేదు. చాలా సిక్గా ఉన్నాను. ఏంటంటే అయినా సరే టెంపుల్కి వెళ్ళాలి అనే ఇంటెన్షన్ తోటి అలాగే వెళ్ళాను. విపరీతమైన ఎండ అనమాట టెంపుల్కి వెళ్ళే రోజు కూడా. ఇప్పటికీ స్టిల్ అలానే ఉన్నాయి ఎండలైతే. సమ్మర్ లాగే ఉంటుంది క్లైమేట్, అస్సలు చేంజ్ అవ్వట్లేదు. చల్లబడుతుందేమో, కూల్ అవుతుంది, బాగుంటుంది క్లైమేటిక్ కండిషన్స్ అంటే అస్సలు క్లైమేట్ అనేది మారట్లేదు. ఇంకా తర్వాత ఇదొచ్చి ఆగస్ట్ 11th Sunday అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయిది ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అండి. అక్కడికి వెళ్ళటానికైతే నేను రెడీ అవటానికి ఈ శారీ, బ్లౌజ్, ఈ జ్యువెలరీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక మాయిశ్చరైజర్, ఇంకొక క్రీమ్ అయితే ఫేస్కి అప్లై చేద్దామని అన్నీ రెడీగా పెట్టుకున్నాను.
ఈ శారీ వేసుకొని, ఈ బ్లౌజు, ఈ శారీ వేసుకొని, జ్యువెలరీ వేసుకొని వెళ్దామని చెప్పేసి అన్నీ తీసి రెడీగా పెట్టుకున్నాను. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కలర్ చాలా బాగుంది. ఈ శారీకి బాగా లుక్ అయితే బ్లౌజ్ వల్ల వచ్చిందనమాట. Blouse navy blue colour blouse వచ్చేసి హ్యాండ్స్కి లక్స్ గ్రీన్ కలర్లో వర్క్ వచ్చింది. ఎంత బాగుందంటే అంత బాగుంది colour combination. Sari with blouse అయితే కలర్ కాంబినేషన్ నాకు చాలా బాగా నచ్చింది. చూడటానికి అందంగా, సింపుల్గా, నైస్గా చాలా అంటే చాలా బాగుంది. ఇంక ఇలా అయితే నేను రెడీ అయిపోయాను అనమాట ఫంక్షన్కి వెళ్ళటానికి. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు కూడా నాకు హెల్త్ అసలు బాగాలేదు. ఆ రోజు మార్నింగ్ కూడా అక్కకు ఫోన్ చేసి అక్క నేను రాలేను అని చెప్తామా అనిపించింది అనమాట. కానీ వెళ్ళకపోతే అక్క బాధపడుతుంది, ఫ్రెండ్స్ కదా, ఇలాంటప్పుడే కదా ఫంక్షన్స్కి వాటికి వెళ్ళకపోతే బాగుండదు అని చెప్పేసి అక్క కోసం అని ఇంకా అలాగే రెడీ అయ్యి వెళ్ళానన్నమాట. ఆ రోజు కూడా నాకు చాలా లోగా ఉంది హెల్త్ అనేది. అయినా సరే ఇంకా తప్పదని చెప్పేసి లేచి ఇంకా రెడీ అయిపోయి ఇంట్లో పనులు చేసుకొని రెడీ అయ్యి ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఫంక్షన్ హాల్కి వచ్చేసాము. ఇంకా ఫంక్షన్లో అయితే నేను ఎక్కువ వీడియో తీయలేదండి. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది అనేది కలగకూడదు. అంటే మనం కొంచెం ఆలోచిస్తాం. అంతేకాకుండా కొంచెం వీడియో తీయాలంటే కొంచెం టెన్షన్ టెన్షన్గా కొంచెం ఎలా బయట వీడియోస్ తీయాలంటే చాలా అలవాటు చేసుకోవాలండి. దానికి కూడా చాలా గట్స్ ఉండాలన్నమాట. చాలా షైగా అట్లా అనిపిస్తూ ఉంటుంది. అయినా వీలైనంత వరకు కొంచెం కొంచెంగా తీసుకున్నాను అనమాట మెమరీ కోసం వీడియో అయితే. ఇంకా అక్కడ మామూలుగా ఎంగేజ్మెంట్కి సంబంధించినవి కార్యక్రమాలు అవి స్టేజ్ మీద అవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా అయిపోయిన తర్వాత ఈ అక్క వాళ్ళ అమ్మాయిదేనండి ఎంగేజ్మెంట్. వాళ్ళైతే యూఎస్ఏలో ఉన్నారనమాట పిల్లలు. వీళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడ ఫంక్షన్ చేసుకున్నారు. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి ఇంటికైతే వచ్చేసాము. అది ఫ్రెండ్స్, కొంచెం కొంచెం వీడియో తీసి అయితే మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.